ముందుగా Durgam Tv ప్రేక్షకులకు మరియు సిరిపుర గ్రామ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నా పేరు బడుగు రమేష్, విలేజ్ సిరిపురం, మండలం రామన్నపేట, జిల్లా యాదాద్రి భువనగిరి. మా నియోజకవర్గం నకరికల్లు. మా శాసనసభ్యులు వేముల వీరేశం, భువనగిరి పార్లమెంటు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎంపీ గారు. మా రాజకీయ నేపథ్యం మొదటి నుంచి ఎస్ఎఫ్ఐగా వండుకుంటూ టెన్త్ అయిపోయి ఇక్కడ టెన్త్ వరకు చదివాను సిరిపురంలో. తర్వాత ఇంటర్ రామన్నపేట చేసామండి. మాది చేనేత కుటుంబం. మా నాన్నగారు ఆర్థికంగా ఇబ్బందులు ఉండడం వల్ల ఇక మేము ఈ వృత్తిలో కొనసాగించుకుంటూ మేము ఆ చదువు ఆడికి ఆపేయడం జరిగింది. మెయిన్గా ఆర్థిక ఇబ్బందులు. స్వచ్ఛందంగా ఉంటూ ఎస్ఎఫ్ఐగా వచ్చాము. తర్వాత మాకు రాజకీయంగా గురువర్యులు అంటే మేకా అశోక్ రెడ్డి గారు, ఆనాడు కునూరు మల్లయ్య గారు, వీళ్ళ యొక్క దాంతోపాటు ఎస్ఎఫ్ఐగా అంబడి మల్లారెడ్డి, పున్నా వెంకటేశం, సుమన్ అంటారు అతను, వాళ్ళందరి బలుగు రంజయ్య, వీళ్ళందరి ప్రోద్బలంతో పార్టీలో క్రియాశీలకంగా పాల్గొనడం, దాంతోపాటు పెద్దలు అశోక్ రెడ్డి గారి సహకారంతో ఈ స్థాయి దాకా రావడం అంటే ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ఆర్థిక ఇబ్బందులతో ఉన్నా కానీ ఒక ఈ స్థాయికి రావడానికి కారణం అంటే హండ్రెడ్ పర్సెంట్ అశోక్ రెడ్డి గారి సహకారంతో మేము ఈ స్థాయికి రావడం జరిగింది. మేము సిరిపురం గ్రామానికి వచ్చినట్లయితే ఎస్ఎఫ్ఐగా గ్రామ శాఖ అధ్యక్షునిగా చేసినాం, తర్వాత డివైఎఫ్ఐగా చేసినాం, పార్టీ సహాయ సెక్రటరీగా చేసినాం. సెక్రటరీగా ఛాన్స్ వచ్చినా కానీ మా యొక్క పరిస్థితులు ఇబ్బందుల వల్ల మేము చేయలేకపోయినాం. దాంతోపాటు పార్టీ ఒక సామాజిక వర్గం నుంచి అంటే మేజర్గా ఇక్కడ పద్మశాలి వర్గం ఉంటుంది కాబట్టి ఏ పదవి వచ్చినా కానీ బీసీ సామాజిక వర్గం అనేది పద్మశాలికి కేటాయించే తరుణంలో మనకు అవకాశం రావడం, మొదటిగా సర్పంచ్గా నాకు అవకాశం ఇచ్చారు. మొదటిసారి రాజకీయాల్లో మొట్టమొదటి నేను సర్పంచ్గా డైరెక్ట్ పోటీ చేయడం అనేది జరిగింది. అప్పుడు స్వల్ప ఓట్ల తేడాతోటి ఓడిపోవడం అనేది జరిగింది. మా ప్రత్యర్థి అప్పం లక్ష్మీనర్సు వారు కూడా పద్మశాలే, వారి మీద మేము ఓడిపోవడం జరిగింది. మేము అప్పుడు త్రిముఖ పోటీ ఉండే, ఒక టీఆర్ఎస్, కమ్యూనిస్టు, కాంగ్రెస్ మూడు భాగాల్లో మేము రెండో స్థానంలో ఉన్నాం. వారి మీద ఓడిపోవడం జరిగింది. తదనంతరం మళ్ళీ ఎంపీటీసీ ఎన్నికలు రావడం, ఎంపీటీసీ ఎన్నికలు కూడా కాంగ్రెస్ కమ్యూనిస్టు అలయన్స్ తోటి ముందుకు పోవాలనే ఉద్దేశంలో మనను ఎంపీటీసీగా మళ్ళీ మీరే చేయాలి, ఓడిపోయిన సింపతి అనేది జనాలలో మంచి పేరు ఉన్నది, నువ్వు చేయాలని అనడం, పార్టీ గుర్తించడం, నేను వద్దనుకున్నాను కానీ సరే ఏదున్నా కానీ పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉండాలనే ఉద్దేశం మీద చేయడం అనేది జరిగింది. మండలంలోనే అత్యధిక ఓట్ల మెజార్టీ ఆరు వందల డెబ్బై మూడు ఓట్ల మెజార్టీతోటి గెలవడం, తదనంతరం మాకు వైస్ చైర్మన్ ఇస్తానడం, రాజకీయ పరిణామాల వల్ల ఆ పదవి కోల్పోవడం, పెద్దలు అశోక్ రెడ్డి గారు కూడా వద్దులే అనడం, వారి మాటను తూచా తప్పకుండా వినడం. ఇంకో అదృష్టం ఏంటంటే మాకు ఎంపీటీసీ పదవి రావడంకి కారణం సిరిపురంలో అన్ని పక్షాలు అన్ని పార్టీల నుంచి నాకు అందరి యొక్క సహకారం ఉంది, పరిచయాలు ఉన్నాయి. వారందరూ కూడా సొంత మనిషి లెక్క ఒక పార్టీగా కాకుండా సొంత మనిషిగా కాంగ్రెస్ వారైనా కానీ మరియు బీజేపీ వారైనా కానీ టీఆర్ఎస్, టీడీపీ అన్ని వర్గాల వాళ్ళు నాకు సహకరించి ఓటేయడం వల్ల మనకు అది ఆ గెలుపు అనేది సాధ్యమైంది. చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం ఎంపీటీసీగా. ఎందుకంటే మేము కాంగ్రెస్ కమ్యూనిస్ట్ అలయన్స్లో మేము ఎంపీపీని చేసినాం. ఆ ఎంపీపీ పాత్రలో మాది ముఖ్య పాత్రగా మేము ముగ్గురు ఎంపీటీసీలు కమ్యూనిస్టుగా. ఆ ముగ్గురు రంగం ఆ తదుపరి రాజకీయ పరిణామాల వల్ల కాంగ్రెస్ నుంచి వారు టీఆర్ఎస్కి పోవడం, టీఆర్ఎస్కి పోవడంతో పాటు వారు ఏకపక్షంగా వారి యొక్క టీఆర్ఎస్ వాళ్ళకే వచ్చిన మండల పరిషత్ నిధులు మొత్తం వారు ఏకపక్షంగా చేయడం, నేను ఎంపీటీసీ ఫోరం నుంచి కలెక్టర్ గారికి, జే జేసీ గారికి అన్ని రకాలుగా మేము ఫైట్ చేసినా కానీ ఏకపక్షంగానే చేయడం, అప్పుడున్న లోకల్ ఎమ్మెల్యే కూడా వారికి సహకరించడం, దాంతోపాటు ఒక మూడు సీట్లున్న కమ్యూనిస్ట్ అయిన ఫోరం అధ్యక్షుడు ఎట్లా అవుతారని మళ్ళీ ఫోరం వాళ్ళు కూడా ఒక ఫోరం అధ్యక్షుడు పెట్టుకోవడం, అన్ని రకాలుగా మమ్మల్ని చాలా ఇబ్బందులు పో పాలు చేసుకుంటూ పా దాంతోపాటు టీఆర్ఎస్ రెబల్ అభ్యర్థిగా వీరేశం గారు ఉన్నారు ఇక్కడ అప్పటికి. వీరే అప్పుడు చిరుమర్తి లింగయ్య గారు కాంగ్రెస్ నుంచి టీఆర్ఎస్కి పోయారు. ఆ టీఆర్ఎస్లో ఉన్న కొంత ముగ్గురు ఎంపీటీసీలు మాకు అందుబాటులో ఉండేది. ఆ ముగ్గురు మేము ఇంకో కాంగ్రెస్ నుంచి ఒకళ్ళిద్దరు వాళ్ళతోటి మేము షేర్ చేసుకుంటూ అన్ని సమస్యల మీద ఫైట్ చేయడం, మండల పరిస్థితుల్లో ఏ సమస్య వచ్చినా మేము దాని మీద ఏ మాత్రం రాజీ పడకుండా చేయడం, వారికి ధీటుగా మేము అన్ని రకాల ఉద్యమాలు చేసినా కానీ మమ్మల్ని ఇబ్బంది పెట్టడం అనేది అయితే చాలా రకంగా అభివృద్ధిలో కొంచెం వెనుకబడిపోయాం. మాకు వచ్చే అమౌంటు అప్పటి వరకు ఫోర్టీన్ ఫైనాన్స్ డబ్బులు డైరెక్ట్ గ్రామ పంచాయతీలకు ఇచ్చేది. తర్వాత ఫిఫ్టీన్ ఫైనాన్స్ నిధులు ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ ఎంపీటీసీలకు వస్తుంది, అభివృద్ధి చేసుకోవచ్చు, ఊళ్ళల్లో మంచి పేరు వస్తుంది అనే ఉద్దేశం మీద మేము చాలా ఫైట్ చేయంగా మాకు వచ్చిన నిధులు కూడా వారు మొత్తం ఇయ్యలేకపోవడం జరిగింది. తదనంతరం రాజకీయ పరిణామాలలో మళ్ళీ వీరేశం గారు కాంగ్రెస్కు పోవడం, ఆయనకు టికెట్ రావడం, గెలవడం వల్ల వారు స్వయంగా మా బాధలు చూసిన వ్యక్తి కాబట్టి మాకు ఒక పది లక్షలు ఇవ్వడం అనేది జరిగింది. ఎంపీటీసీ నిధి ఎంపీటీసీలందరికీ ఒక ఐదు లక్షలు పెట్టి రాములవారి గుడి కాడ ఒక సీసీ వేయడం జరిగింది. తర్వాత ఇంకో ఐదు లక్షలు మా లైనే పెట్టాము, అది ఇంకా పూర్తి కాలేదు, కొంచెం అప్రూవల్ వచ్చింది కానీ కొంచెం బడ్జెట్ వల్ల ఆగిపోయింది. అది కూడా త్వరలో పూర్తి చేయడానికి వారి సహకారంతో చేశాము. మాకు ఏదేమైనా కానీ ఒక ఐదేళ్ళు అధికారం కోల్పోయిన ఎమ్మెల్యే మళ్ళీ అధికారంలోకి వచ్చి ప్రజల సమస్యలు పూర్తి అవగాహన ఉండి అధికారం మళ్ళీ చేజార్చుకోవద్దనే ఉద్దేశం మీద మా అందరినీ ఏ విషయంలో కూడా కలు ఏదైనా సమస్య వస్తే మాత్రం కలుపుకోపోవడానికి చాలా సుముఖత వ్యక్తం చేసిన వీరేశం గారి సహకారం మాకు ఇప్పటివరకు కూడా ఉంది. మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య తాను తీసుకునే వ్యక్తిగత నిర్ణయాలు అందరికీ ఇబ్బందికరంగా ఉండేది, దానివల్లనే వారు ఓడిపోవడం అనేది జరిగింది. వేముల వీరేశం కమిట్మెంట్ ఉండే వ్యక్తి, చిరుమర్తి లింగయ్య కూడా వ్యక్తిగతంగా చాలా మంచి వ్యక్తి. కానీ తనకంటూ కమిట్మెంట్ అనేది ఎట్లుంటుందంటే ఒక సమస్య వస్తే సమస్యను ఈజీగా తీసుకునే వ్యక్తిత్వం ఉంది వేం వీరే మన లింగయ్య గారికి. అదే వేముల వీరేశం ఒక కమిట్మెంట్ ఇస్తే అది అయిపోయిందాక ఆ కార్యకర్తను కాపాడుకునే శక్తి ఉంది, అదే ప్లస్ పాయింట్ అయిందని అనుకుంటున్నాను. నాకు రాజకీయంగా కూడా నాకు నా ఊరు మందం చాలా అని అనుకునే వ్యక్తి నేను, వేరే పోవాలనే ఆలోచన లేదు. నాకు కూడా ఊరంటే అతి అమితమైన ప్రేమ. ఎందుకంటే ఈ ఇలా ఈ ఇల్లు నేను హైదరాబాద్లో కట్టుకోవచ్చు, కానీ నాకు హైదరాబాద్ పోవడం నాకు ససేమిరా ఇష్టం లేదు. నేను నలభై ఐదు సంవత్సరాలు ఉన్నా, ఒక ఇరవై ఐదు ఇంకో ఇరవై ఏళ్ళు మనం ఉంటాం. ఆ ఇరవై ఏళ్ళు కూడా ఇరవై ఐదు ఏళ్ళు అయినా కూడా నేను సిరిపురంలో ఉండాలి, ఏ సమస్య వచ్చినా ప్రజలకు అందుబాటులో ఉండాలి. నా శక్తి మేరకు కూడా ఒకరు నా దగ్గరకు వచ్చిరంటే వాళ్ళకి నా నుంచి అయితే చేయాలి, లేకుంటే ఏదైనా దాని సొల్యూషన్ ఇవ్వాలనే కోరిక మీద నేను ఈ మధ్యకాలంలో ఇక్కడ ఇల్లు కట్టుకోవడం కూడా జరిగింది. ఎంపీటీసీలకు న్యాయం జరగలేకపోయింది. ఎందుకంటే అధికార పార్టీలో ఉన్నారు వాళ్ళు, అధికార పార్టీకి పోయింది ఎంపీపీ గారు, వారు జ్యోతి బలరాం, కన్నబోయిన జ్యోతి బలరాం గారి యొక్క ఏకపక్ష నిర్ణయాలు. ఎందుకంటే తను తను నాకు సోదరి లెక్క ఉండేది, తను కొన్ని చాలా సమస్యలు ఉన్నా కానీ నేను ఎన్ని రకాల సహకారం చేసిన. బలరాం కూడా చాలా మంచి మిత్రుడు, తనకు కూడా చెప్పిన పర్సనల్గా ఇట్లా ఉంటుంది, ఈ రకంగా ఉంటుంది అని ఉన్నా కానీ వాళ్ళు ఏకపక్షంగా పోవడం మా అందరికీ ఆ యొక్క ఎంపీపీ ఏకపక్ష నిర్ణయమే రామన్నపేట మండలం చిరుమర్తి లింగయ్య గారి ఓటాని ఓటమికి ఒక కారణం అని కూడా చెప్పవచ్చు. నాకు తెలిసినంత మటుకైతే ఒక ఉదాహరణ చెప్పాలంటే డబ్బులు పెట్టి గెలిచి ఇజ్జత్ పోగొట్టుకునే పదవి అంటే ఒక ఎంపీటీసీ పదవి అని నేను అనుకుంటా. ఎందుకంటే దానికంటూ నిధులు లేవు, దానికంటూ ఒక ప్రత్యేకమైన బడ్జెట్ లేదు, దానికి ఒక స్థానం లేదు. దానివల్ల జనాలలో ఓ చురుకుగా పాల్గొంటాడు, పాల్గొనే పాల్గొనేవాడేమో గెటాన్ అవుతాడు. దాని మీద ఆధారపడి ఆ వచ్చే నిధుల మీద ఆధారపడి చేయాలంటే మాత్రం వాళ్ళు ఫెయిల్ అవుతారు. అయినా మాకు ఈ ఊరు విషయంలో అన్ని పార్టీల వారు మాకు మంచిగా ఉండడం, అందరూ కూడా మాకు ఏదైనా సమస్య వస్తే మా దగ్గర రావడం, వారికి నేను సహకరించాలని అనుకుంటున్నా, వారందరూ సహకరించడం అది ప్లస్ పాయింట్ నిలదొక్కుకోవడం అనేది జరిగింది.
దాంతోపాటు సిరిపురం అంటే మాకు బాగా ఇష్టం. ఎందుకంటే రావణపేట మండలంలో ఇరవై మూడు ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ అన్ని గ్రామ పంచాయతీలో అన్ని క్యాస్ట్ల వాళ్ళు ఒక్కొక్క ఊర్లో రెడ్డీస్ ఉన్నా వేరే వారు ఉన్నా రెడ్డీస్ని పటేలా ఇట్లా అనే పిలుచుకునే సాంప్రదాయం ఉంది. కానీ మా సిరిపురానికి వస్తే ఏ కులమైనా సరే కానీ వరుసలు పెట్టి పిలుచుకుంటాం. ఆయన రెడ్డి అయినా కానీ ఎస్సీ అయినా కానీ, ఎస్సీ అయినా కూడా రెడ్డి ఆయన మామ అంటాడు, అల్లుడు అంటాడు. ఆ వరుసలు పెట్టుకునే పిలిచే ఒక సాంప్రదాయం ఈ యాదాద్రి భువనగిరి జిల్లాలో లేకుంటే ఉమ్మడి నల్గొండ జిల్లాలో మా ఊరే ఉందనేది నేను బలంగా నమ్ముతా. అంతటి సాంప్రదాయమైన ఊరు. ఇంకో దాంతోపాటు ఎన్నికలు ఎన్నిసార్లు వచ్చినా కానీ మేము ఒంటి గంట వరకు అన్ని పార్టీలు ఎవరు టెంట్ కింద వాళ్ళు ఉంటాం. ఒంటి గంట దాటినాక అన్ని పార్టీలు ఒక టెంట్ కిందకి వస్తాం. ఇక రాజకీయం అయిపోయినట్టు. గెలిచిన గడియ సంబరాలు చేసుకుంటాం ఒక రోజు రెండు రోజులు, తర్వాత అందరం కలిసిపోయే సాంప్రదాయం, వ్యక్తిగత పంచాయతీలకు వ్యక్తిగత దూషణలకు లేకుండా ఉండే ఊరు. ఈ ఊర్లో పుట్టడం, ఈ ఊర్లలో ఒక ఎంపీటీసీ పదవి చేయడం నా అదృష్టంగా భావిస్తాను. ఆరు గ్యారంటీలు అంటే మనం అంత పెద్దగా మాట్లాడే చేయలేము కానీ చాలా కొన్ని కొన్ని గ్యారంటీలు ఇవ్వకపోవడం వల్ల ఫెయిల్ అవుతుంది. జనాలలో కొంచెం వ్యతిరేకత అనేది మొదలవుతుంది. దాన్ని ఫేస్ చేసుకుంటే మళ్ళీ అధికారంలో ఉంటారు, లేకుంటే వారికి అదే లాస్ట్ అవుతుందేమో. సరే, వాళ్ళ ఆర్థిక వ్యవహారాలు, ఆర్థిక వెసులుబాట్లు ఏ రకంగా ఉన్నాయో మనకు తెలియదు. కానీ ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడం ఎవరికైనా, ఏ రాజకీయ నాయకునికైనా అది సరైన పద్ధతి కాబట్టి అది అందులో మొత్తంగా ఫుల్ఫిల్ చేయడం అనేది జరగదు. ఇప్పుడున్న బడ్జెట్, ఇప్పుడున్న రాష్ట్ర వ్యవస్థ ప్రకారం అయితే అది ఇప్పుడంతలో సాధ్యమైన విషయం అని అని తెలుస్తుంది. కానీ వారు ఏ మేరకు వాళ్ళు సక్సెస్ అవుతారు అనేది మనకు తెలియదు. ఎస్సీ వర్గీకరణ అంటే అది మాటల మట్టుకే ఉంది, ఇప్పటి వరకు కూడా ఏం చేతులలో లేదు. ఇంకా కూడా ఎస్సీ సామాజిక వర్గానికి సమాన న్యాయం అనేది జరగలేదని నేను అనుకుంటున్నాను. కులగణన వల్ల మా బీసీ సామాజిక వర్గం చాలా వెనకబడిపోయింది. మా పద్మశాలి కూడా ఉన్న జనాభాకు ఒక ఎమ్మెల్యే లేకపోవడం, ఒక మన కొండ సురేఖ గారు తప్ప ఇక మాకు ఎవరు కూడా లేరు. అంతటి రాజకీయంగా కూడా మేము ఒక రెండు మూడు ఎం ఎమ్మెల్యేలు ఉండే పరిస్థితి, మా సమస్యలు చేనేత పరిస్థితి, మా గురించి మాట్లాడేటోళ్ళు ఎవరూ లేరు. ఇప్పుడున్న పరిస్థితులలో మేము వచ్చి ఇప్పుడు మన సంఘాలకు కూడా ఎన్నికలు కాక నా ఐదేళ్ళు దాకా పూర్తి అవుతుంది. అవి కూడా నడవకుండా మూతపడడం, ఇవన్నీ ఒక వ్యవస్థకు చాలా ఇబ్బందికరమైన విషయం. మాకు కూడా చేనేత మేము ఎక్కువ మేజర్గా ఉంటాం కాబట్టి మాకు ముఖ్యంగా ఏం లేదు, చేనేతకు ప్రత్యేక బడ్జెట్ పెట్టి రైతులకు ఏ విధంగా ఇస్తారో రంగు రసాయనాల మీద సబ్సిడీ ఇచ్చుకుంటూ మేము తయారు చేసిన బట్టను వారు కొనుగోలు చేసి చేసే చేసే చేస్తే మాకు సంతోషం. అంతేగాని మాకు ఏదో లోన్లు ఇవ్వాలి, మాఫీలు చేయాలి, మాకు ప్రత్యేకంగా డబ్బులు ఇచ్చి ఇవ్వాలనేది అయితే మాకు కోరికలు. మేము చేసే పనిలో మాకు సమచాయ సమన్యాయంగా మాకు ఇక్కడ ఎక్కువ బెడ్షీట్లు, మసరెస్, శారీస్ ఇవన్నీ బాగా తయారవుతాయి. వీటికి ప్రత్యామ్నాయం గవర్నమెంట్ తలుచుకుంటే ఒక ఐదు నిమిషాల పని.
ఒకప్పుడు టీటీడీ కా దేవస్థానానికి బెడ్షీట్ ఇవ్వాలంటే ఊరు అందియలేకపోయింది ఒక ఒక దేవస్థానానికే. అసంటిది బీసీ హాస్టళ్ళు, ఎస్సీ ఎస్టీ ఎన్నో రకమైన హాస్టళ్ళు, ఇవన్నిటికీ మేము మాకేమన్నా గవర్నమెంట్ పరంగా ఏమన్నా ఉంటే మాత్రం మేము వారికి ఆ రకమైన సహాయం కావాలని కోరుకుంటాం. కానీ చేయని పనికి మాకేదో లబ్ధి చేకూరాలి, డబ్బులు ఇవ్వాలి, సబ్సిడీ ఉత్తగానే లోన్లు ఇచ్చి సబ్సిడీలు ఇచ్చి ఇంట్లో వేసుకోవాలనే ఆలోచన అయితే మాకు లేదు. ఒకనాడు ఈ భువనగిరి నియోజకవర్గానికి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఎమ్మెల్యేగా పోటీ చేశారు. మా బీసీలుగా ఓటేసుకుంటే ఆయన ఒక ఇరవై ముప్పై వేల ఓటుతో గెలిచేవారు. కానీ అది జరగలేదు. అంటే దాంట్లో లోపం జరిగినట్టు కదా. మొన్న కూడా ఓ బీసీ సామాజిక వర్గం అని బూర నర్సయ్య గౌడ్ గారిని పెట్టారు ఎంపీగా, వారు గెలవలేదు. ఎందుకంటే బీసీలలో ఒక సఖ్యత లేవ లేదనేది హండ్రెడ్ పర్సెంట్ మేము ఒప్పుకోవాల్సిన విషయం అది. నేను నమ్మేది మాత్రం బీసీలలో ఐక్యత లోపం వల్లనే రాజ్యాధికారాన్ని దూరం అవుతున్నాం అనేది నా నమ్మకం. మాది ఎట్లుంటుందంటే సర్పంచ్గా నేను పోటీ చేస్తా అంటే ఇచ్చే పార్టీ కాదు మాకు కమ్యూనిస్ట్ పార్టీ. ఎందుకంటే అప్పుడున్న రాజకీయాలు, అప్పుడున్న పరిస్థితులను బట్టి వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు తప్ప నేనే పోటీ చేస్తా అంటే ఇచ్చే పార్టీ అయితే కాదు మాది. స్థానిక సంస్థల ఎన్నికలలో మా సిరిపుర గ్రామ ప్రజలకు చెప్పాల్సినంత పెద్దోని గాను, కానీ <clears throat> వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారండి. ఊరికి ఎటువంటి వ్యక్తి కావాలి, జనాలకు అందుబాటు ఉండే వ్యక్తి కావాలి, అవకా అవసరం ఉంటే పిలువంగానే వచ్చే వ్యక్తి కావాలనే నిర్ణయాలు అయితే తీసుకోరు. అది చేసే అభ్యర్థులను బట్టి ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ సామాజికంగా చాలా సమస్యలు ఉన్నాయి సిరిపురానికి. ఎన్ని రకాలుగా అంటే ఒక సి ఒక ఊరులో ఊరు అన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చెందలే. ఇంకా గణేష్ నగర్ అనేది ఉంది. గణేష్ నగర్లో డ్రైనేజ్ వ్యవస్థ లేనే లేదు. అక్కడ చాలా ఇబ్బందికరమైన విషయం, దానికి చాలా బడ్జెట్ కావాలి. దాంతోపాటు సిరిపురంలో సీసీ రోడ్లు కంప్లీట్ కాలేదు, డ్రైన్ అండర్ గ్రౌండ్ అనేది కంప్లీట్ కాలేదు. దాంతోపాటు ఇప్పుడు మీరు వస్తప్పుడు చూసారు కోతుల బెడద, కోతుల బెడద విపరీతమైన సమస్య ఇది. ఆ సమస్యకు జనాలలో ఇంట్లోకి వచ్చి ఏదుంటే అది గుంజుకపోవడం, ఉన్న పెంకలన్నీ వీకడం చాలా ఇబ్బంది. ఇక్కడ మీరు చూశారు ఊర్లో పెంకుటిండ్లు ఎక్కువ ఉంటాయి, చేనేతకు సంబంధించిన ఇండ్లు పెద్దగా ఉంటాయి. ఇవన్నీ చాలా ఇబ్బందిగా జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ సమస్యల మీద బాగా పోరాటం చేయాలి. ఊరు అన్నప్పుడు ఊకనే కాదు, ఎందుకంటే ఎన్ని రకాలుగా వెయ్యి కళ్ళు వేసుకొని చూస్తేనే ఊరు అభివృద్ధి. అందరూ నా వాళ్ళు అనుకోవాలి, వన్ సైడ్గా పోకుండా అన్ని పార్టీలలో నా వాళ్ళు అనుకొని విధంగా ఉండి ఆ పదవి చేసే అదృష్టం మనకు వస్తుందా రాదా, కానీ అది వస్తే మాత్రం అవకాశం ఉంటే చూస్తాం. మా సిరిపురం అనేది ఇన్ని రోజులు ఒక రాజకీయం జరిగింది, ఇప్పుడు ఒక రాజకీయం జరుగుతుంది. అది భవిష్యత్తులో రేపు జరగబోయే గ్రామ పంచాయతీలో మళ్ళీ మీకు ఎప్పుడంటూ ఓట్లు అయిపోయాక వస్తే మాత్రం ఈ నేను చెప్పిన మాట హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అవుతుంది. ఏదున్నా కానీ సిపిఎం పార్టీ విషయానికి వస్తే మాకు రాజ్యాధికారం అవసరం లేదు, పదవులు అవసరం లేదు. జనాల మీద సమస్యల మీద పోరాటం చేయడం ఏకైక లక్ష్యం. దానికి పది మంది ఉంటారా, ఇరవై మంది ఉంటారా, వంద మంది ఉంటారా, వెయ్యి మంది ఉంటారా, మాకు ఎమ్మెల్యేలతోటి సంబంధం లేదు. ఎంపీలు కావాలనే ఆలోచన లేదు. మేము సీఎం కావాలి, మా పార్టీ అధికారం రావాలనే ఆలోచన లేదు. ఏమున్నా కానీ జనాలను వారి యొక్క సమస్యల మీద, ఇప్పుడు ముఖ్యంగా మాకున్న సమస్య మా ఊరుకు అత్యంత ప్రమాదకరమైన సమస్య అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ఇక్కడ పడడం, మాకు రెండు కిలోమీటర్ల దగ్గరలో ఉండడం, ఆ సమస్య అనేది జనాలలో భయాందోళనలో ఉన్నారు. ఫస్ట్ ఆ యొక్క కంపెనీ పారదోలడంలో ముఖ్య భూమిక, ముఖ్య పాత్ర సిపిఎం పార్టీ పోషిస్తుంది. దానికి చాలా సంతోషం. దాంతోపాటు ఊరు విషయంలో కూడా ఆ యొక్క సమస్య మీద ఎన్ని రకాలుగా ఎంత సహకారం కావాలన్నా మేము కూడా అన్ని రకాలుగా సహకరిస్తాం. అంటే ప్రజా సమస్యలు ఉన్నంతకాలం సిపిఎం మనుగడలో ఉంటుంది. ప్రజా సమస్యలు ఎప్పుడంటూ ప్రజలకు ఏ సమస్య లేనప్పుడు మేము ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అని మేమే అనుకుంటాం. కానీ ప్రజా సమస్యలు ఎప్పుడు కూడా ఉత్పన్నమైతేనే ఉన్నాయి. దానికి మా తోడ్పాటు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. జనాలు మమ్మల్ని కోరుకుంటారు. ఇప్పుడు కూడా జనాలు వీలైతేనే చేయగలుగుతారనే నమ్మకం పూర్తిగా ఉంది. దాంతోపాటు ఇప్పుడున్న రాజకీయ పార్టీలు కూడా వ్యక్తిగతంగా కూడా వాళ్ళు కూడా అనుకుంటారు ఏంటంటే ఇక వీలైతేనే చేయగలుగుతారు నాయన. ఈ మధ్యకాలంలో కూడా కొన్ని ఐదేళ్ళు కొంత కార్యక్రమాలు చేయకున్నా కానీ అయ్యో పాపం సిపిఎంలు కూడా మారిపోయారు అనుకోరు. కానీ మేము మారడం అనేది జరగదు. హండ్రెడ్ పర్సెంట్ ప్రజల పక్షాన ప్రజల సమస్యల మీద పోరాటం చేసుకుంటూ మేము ముందుకు పోవడానికి స మా అవకాశం అయితే ఉంది. ఆ అవకాశం ఉన్నంతకాలం మా పార్టీ మనుగడ ఉంటుంది అనేది మా పూర్తి నమ్మకం.